పకడ్బందీగా డిజిటల్ కార్డులు సన్నాహక సర్వేకు రంగం సిద్ధం. సో కుటుంబ డిజిటల్ కార్డుల జారీకి సిద్ధమైంది రాష్ట్ర ప్రభుత్వం. సో ఇంటింటి సర్వే ఈ రోజు నుంచి అయితే ప్రారంభం అయితే కాబోతోందనమాట. 4 జిల్లాల పరిధిలో 12 అసెంబ్లీ నియోజకవర్గాల్లో మనం చూసుకుంటే ప్రజెంట్ అయితే సర్వే అయితే చేస్తూ ఉన్నారు. ముఖ్యంగా జిల్లాల వారీగా సర్వే అయితే స్టార్ట్ అయితే అయిందనమాట. ముఖ్యంగా చూసుకుంటే మనకి ఇక్కడ పింఛను ఇవి దేనికి పనిచేస్తాయంటే సర్వేలో భాగంగా ఇంటి యజమానురాలితో పాటు సభ్యులకు సంబంధించిన వివరాలను అయితే తప్పులు లేకుండా నమోదు చేస్తారు. వారికి ఉన్న ఆరోగ్య కార్డులు ఇతర వివరాలను కూడా నమోదు పత్రంలో పొందుపరుస్తారు. ముఖ్యంగా రేషన్ కార్డు సంఖ్య సహా ఆరోగ్య సమాచారాన్ని సక్రమంగా తీసుకోవాలని చెప్తున్నారు. ఇక పింఛను లబ్ధిదారులు, స్వయం సహాయక సంఘం సభ్యులు, రైతు భరోసా, రుణమాఫీ, ఆరోగ్యశ్రీ ఇలా అన్నింటికి సంబంధించిన వివరాలు అయితే సేకరిస్తారన్నమాట. కుటుంబం సభ్యులు సమ్మతిస్తేనే వారి అందరి ఫోటోని అయితే తీసుకుంటారు. అన్ని వివరాలు సేకరించిన తర్వాత ఈ డిజిటల్ కార్డుపై ప్రత్యేకమైన నెంబర్ అయితే కేటాయిస్తారు. 200 లోపు కుటుంబాలు ఉన్న గ్రామాలు, 500 లోపు ఇల్లు ఉన్న వార్డులను అంటే ఇల్లులోపు ఉన్న వార్డులను మాత్రమే ప్రస్తుతం ఎంపిక చేస్తారు. కలెక్టర్లు ఈ 5 రోజులు ప్రత్యేక పరిశీలన చేస్తారు. సో ఈ విధంగా చేసిన తర్వాత వారికి కార్డులు అయితే శాంక్షన్ చేస్తారనమాట. ఈ కార్డులో మొత్తం అన్ని పథకాలకు సంబంధించి ఏ పథకానికి అర్హుడవుతాడు, వారికి స్థితిగతి ఏంటి, రేషన్ కార్డుకు సంబంధించి వారికి ఉందా లేదా, అదేవిధంగా పింఛను వారు పొందుతున్నారా లేదా అన్నీ కూడా నమోదు చేయడం అయితే జరుగుతుందన్నమాట. మనకి ఈ రోజు నుంచి సర్వే అయితే స్టార్ట్ అవుతుంది. సో ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.